శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? బిజీ అవర్స్లో మీరు మమ్మల్ని అందరినీ ఏం చేస్తున్నారు అని అడుగుతారంటారా? టిఫిన్స్, లంచ్ బాక్స్లు హడావిడిలో ఉంటారు, అవునా? అయితే చాలామంది మరి సెలవులు కదండి పిల్లలకి, కాలేజెస్కి, అందుకని లంచ్ బాక్స్లు హడావిడి ఉండవు, బహుశా టిఫిన్ హడావిడిలో ఉండి ఉంటారు. అయితే నిన్న చాలామంది మాగాయి కొలతలు అడిగారండి మన వాళ్ళు. మరి నేను పెట్టే విధంగా చెప్తాను. నేను 25 మాగాయి తీసుకున్నాను అనుకోండి, సమానమైన కాయ, పెద్దది కాదు చిన్నది కాదు, అది ముక్కలు తరిగేసుకుని ఒక 25 కాయకి ఒక రాళ్ళుప్పు, ఒక సాల్ట్ వేసుకుని ఒక జాడీలో ఉప్పు వేసేసి ఒక స్పూన్ పసుపు వేసి మూత పెట్టేసుకోవాలండి. ఒక 3 రోజులు పోయిన తర్వాత ఆ ముక్కని వేరే పళ్ళెంలో గట్టిగా పిండేసి ఓట వస్తుంది, ఆ ఓట ఈ ముక్కలు ఎండబెట్టుకోవాలి. ఎండను బట్టి ఎండ బాగా ఉంటే 2 రోజులు ఎండ చాలు, లేకపోతే 3 రోజులు ఎండాలి. ఎండిన తర్వాత అర కేజీ కారం 25 కాయకి, ఒక నిండా సోలడు అంటే ఒక గ్లాసుడు ఆవాలు మెంతులు వేయించిన పొడి. ఆవాలు మెంతులు నేను సమానంగానే తీసుకుంటానండి. కొంతమంది మెంతి పొడే వేస్తారు, ఆవాలు వెయ్యరు. నేను ఆవాలు మెంతులు సమానంగా తీసుకుని అవి వేయించి ఎర్రగా మిక్సీ చేసుకుని ఆ పొడి ఒక అర కేజీ కారం వేస్తాను. ఉప్పు 3 వంతులు ఇది సరిపోతుంది. ముందే ఎక్కువ ఉప్పు పోసేసుకుంటే ఉప్పు అయిపోతే ఆ ఉప్పు తీయలేంగా, తక్కువైతే కలుపుకోవచ్చు. కానీ మీకు ఉప్పు ఏమైనా తేడాగా ఉంటే కొంచెం కలుపుకోండి అప్పుడు. తర్వాత నేను కొంత పచ్చి నూనె పోస్తాను. పోసిన తర్వాత మిగతా నూనె కాచి పప్పు నూనె, గానుగ నూనె వేడి చేసి అది కొంచెం వేడిగా అయిన తర్వాత ఇంగువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మేము ఇంగువ వేస్తాం, చాలామంది వెల్లుల్లిపాయలు వేస్తారు, ఎవరికి ఎలా ఇష్టమైతే అలాగా వేసుకుని, అది కొంతమంది ఇంగువ వెల్లుల్లిపాయలు కూడా వేయిస్తారు. మేము ఇంగువ ఒకటి వేస్తాం. ఆ ఇంగువ ఈ వేడి నెక్కి నూనెలో వేసి ఆ నూనె కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు ఈ మాగాయలో పోసేయాలండి. వేడివేడిగా పోస్తే మాగాయ రంగు మారిపోతుంది, నలుపు వస్తుంది, కొంచెం ఎరుపు పోయి. అందుకని చల్లారిన తర్వాత పోసుకోవాలి. ఇదండి నేను మాగాయ పెట్టే విధానం. తర్వాత ఆవకాయకి అడిగారు. 25 కాయ ఆవకాయ కాయకి సమానం, అది కూడా సమానమైన కాయకి కేజీ కారం, కేజీ ఆవపిండి, ఒక అర కేజీకి కొంచెం అటు ఇటుగా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు కొన్ని ఉప్పులు ఎక్కువ ఉంటున్నాయి, కొన్ని ఉప్పులు సమానంగా ఉంటున్నాయి. దాన్ని బట్టి మీకు తక్కువైతే కలుపుకోండి, ముందు మాత్రం కొలతలు అవే. ఈ ఆవకాయ ముక్క పప్పు నూనెలో ముందు ముక్కని అందులో వేసి కొట్టించిన తర్వాత శుభ్రం చేసుకున్నాక వేసి కలుపుకుంటే వేళ్ళకి గుచ్చుకోకుండా ఉంటుంది. లేకపోతే ఆ కాయ మొనలు ఈ వేళ్ళు మునివేళ్ళు నొప్పెడతాయి అన్నమాట. నూనెలో వేసి అప్పుడు కలుపుకోవాలి పప్పు నూనెలో. పప్పు నూనె అయితే బాగుంటుంది, కొంతమంది పల్లీ నూనె కూడా వాడతారు, అది బాగుంటుంది. అయితే నేను తిన్నాను పల్లీ నూనె కూడా బాగుంటుంది, పప్పు నూనె ఎక్కువ ప్రిఫరబుల్. అందుకని మీకు ఏది వీలైతే ఆ నూనె తీసుకుని ఇలా కలుపుకోండి. నేను ఇది 25 కాయలకి చెప్తున్నాను. 25 కాయ సమానమైన ఆవకాయ కాయకి కేజీ కారం, కేజీ ఆవపిండి, అర కేజీ ఉప్పు పడతాయి. ఉప్పు మీరు చూసుకుని తర్వాత ఇంకా కావాలంటే కలుపుకోండి. అలాగే ఇందులో వెల్లుల్లి ఆవకాయ పెట్టి మాట అయితే వెల్లుల్లిపాయలు చక్కగా నూనె రాస్తే తొందరగా తొక్క వచ్చేస్తుంది. నూనె రాసి కాసేపు పూట ఎండ పెడితే తొక్క ఈజీగా వస్తుంది. అప్పుడు ఒక గుప్పుడు అన్నం ఆ ముక్కలు బట్టి కలుపుకోండి. అది ఇది కలిపేసుకుని మూత పెట్టేసుకుని మూడో రోజున తిరగ కలుపుకోవాలి. అప్పుడు మళ్ళీ ఇంకొంచెం నూనె పడుతుంది. ముందు ఒక కేజీ నూనె పడుతుంది, తర్వాత మళ్ళీ ఇంకో కేజీ నూనె పడుతుంది. పైనుంచి కిందకి బాగా కలిపేసుకుని మంచి తెల్లటి గుడ్డ కట్టి ఈ జాడీకి మూత పెట్టుకోండి. మీకు కావాల్సిన కొంత తీసుకుని యువతలకి. మాగాయకి అంతే, నేను చెప్పిన 25 మాగాయకి ఇంచుమించుగా 2 కేజీన్నర పైన దగ్గర దగ్గర 2 కేజీల దాకా నూనె పడుతుంది. అదండి ఇది నేను ఊరగాయ పెట్టే విధానం. ఇంకా చిన్న పొన్న తొక్కు పచ్చడని అవి పెడతాను. వాటికైతే చిన్న చిన్న ముక్క చేసి ఎండబెట్టి, అంటే ఇదివరకు తొక్కే విధానం ఉంది, తర్వాత మా మేనమామ పెళ్ళని చెప్పింది అలా అక్కర్లేదు, బాగా చిన్న ముక్క చేసి సాయంత్రం దాకా బాగా ఎండబెట్టేసి అప్పుడు కలుపుకోమని. అందులో కొంచెం మెంతి పొడి, అవి 10 కాయలు అలా పెడతాను, ఇలా 25 కాయలు అలా కాదు. కొంచెం మెంతి పొడి, కారం, ఉప్పు వేసుకుని కొంచెం బెల్లపాకం పట్టి పోస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ కాదు కొంచెం అన్నమాట. అది చాలా బాగుంటుంది. తర్వాత ఆవకాయ కాయ కొట్టించినప్పుడు ఇంకొక 5 కాయలు ఎక్కువ కొట్టించుకుని కొంచెం పెసరావకాయ పెడతానండి. పెసరావకాయకైతే ఒక గ్లాసు పెసరపిండికి ఒక గ్లాసు కారం అన్నమాట. అలాగా ఇదేంటి అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందులో ఆవపొడి వెయ్యరు. ఎవరైనా ఒంట్లో బాగుండని వాళ్ళు ఆవపొడి పడదు కదా, ఈ పెసరావకాయ తింటే చాలా ఇదిగా ఉంటుంది. కానీ పెసరావకాయ నెల అంతకు మించి బయట నిలవ ఉండదండి, కొంచెం అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అందుకని దాన్ని ఎక్కువ పెట్టరు, కొంచెంగానే పెడతారు. అది ఇంకా రకరకాల ఆవకాయలు అవి పెట్టి వాళ్ళు ఉంటారు, మెంతికాయ అవి. నేను పెట్టేదైతే చిన్న ముక్కలు పచ్చడి, అదే కొంచెం తీపి వేసి తొక్కు పచ్చడి, ఆవకాయ, మాగాయ, కొంచెం పెసరావకాయ, ఇవి నేను పెడుతూ ఉంటానండి. ఇది నేను పెట్టే పద్ధతి. ఉంటాను మరి, రేపు వేరే విశేషాలతో మాట్లాడుకుందాం. నిన్న ఊరగాయల గురించి అడిగారు కదా, అవి చెప్తున్నాను. నాకు ఇంకా రేపటికైతే పూర్తిగా నేను ఇంట్లో పనులు అవుతాయండి. ఆ పైన కొంచెం మళ్ళీ 2 రోజులు అన్నీ సర్దుకోవడాలు అవి ఉంటాయి. అది ఈ వారం అంతా అనుకోండి. ఇంకా తర్వాత నేను ఫ్రీ, మీకు ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాను నేను. ఇదండి సంగతి. మీరు ఏం చేసినారు? కొంతమంది చెప్పారు పెట్టామని చెప్పారు ఊరగాయలు. ఇంకా మీ విశేషాలతో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.